హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Jabardasth Gaddam Murali. ఈ ఆగస్ట్ నెల 1వ తారీఖున మన పెదగంట్యాడ దల్లివానిపాలెం గ్రామంలో ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు Mahatma and Mother Teresa charitable trust వారి ఆధ్వర్యంలో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆసక్తి గల యువకులందరూ విచ్చేసి ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంప్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఆర్గనైజింగ్ చేస్తున్నటువంటి వారు Jagarapu Seenu గారు, అలాగే బాటా శ్రీను గారు. అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. బాటా అన్న పేరునే తన ఇంటి పేరుగా మార్చుకొని భారత జనతాదళ్ పార్టీ నాయకులుగా ఎన్నో సహాయ సహకారాలు అందిస్తూ, ఎన్నో సేవలు అందిస్తూ ఉన్నటువంటి వ్యక్తి బాటా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆసక్తి గల వాళ్ళందరూ విచ్చేసి ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, please donate blood, save life. మనం ఒకరికి రక్తదానం చేసినట్టయితే ఒక ప్రాణం నిలబెట్టిన వాళ్ళు అవుతాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క బ్లడ్ డొనేషన్ క్యాంప్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డేట్, సమయం మర్చిపోవద్దు. ఈ ఆగస్ట్ నెల 1వ తారీఖు పెదగంట్యాడ దల్లివానిపాలెం గ్రామం, ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు. Good luck, God bless you all.